సంబంధించి గత నెలలోనే మన అరుకు కాఫీ ప్రపంచవ్యాప్తంగా బెస్ట్ కాఫీ అని నాలుగైదు సంవత్సరాలు అవార్డ్స్ వచ్చాయి అధ్యక్ష. అది గత నెలలో ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా రావడం వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, వారి హయాంలో వచ్చినందుకు. ఒక గిరిజన కాఫీ కాకుండా గిరిజన ప్రాంతాల్లో పండుతున్నటువంటి అన్నీ కూడా కాఫీతో పాటు పసుపు, తర్వాత చింతపండు, అల్లం, ఇంకా అక్కడ యాపిల్స్ కూడా పండుతున్నాయి అధ్యక్ష. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కానీ మిరియా మిరియాలకు కూడా ఆర్గానిక్ సర్టిఫికేషన్ వచ్చింది అధ్యక్ష. అంతర్ క్రాప్ కింద ఉంటుంది కాబట్టి కాఫీకి. అందువల్ల గిరిజన ప్రాంతంలో దృష్టి పెడితే ఇంకా చాలా ఉన్నాయి ప్రొడక్ట్స్. అక్కడ మన గిరిజనులకు ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఆర్గానిక్ సర్టిఫికేషన్ వచ్చే విధంగా అధికారులకి కృషి చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను.
తప్పనిసరిగా అధ్యక్ష, నేను మొన్నే ఒక మీటింగ్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఏవైతే ఇవి ఉన్నాయో దీనికి మనకు ఎంఎస్ఎంఈ కూడా అవసరం ఉంది. ఎందుకంటే మన దగ్గర ఇవన్నీ వస్తున్నాయి కానీ దాన్ని మనం తయారు చేసే పద్ధతి మన దగ్గర లేదు. రెండు కలిసి ప్రోడక్ట్ కూడా తయారు చేసి ఇంకా బయటకు మొన్ననే మీరు చెప్పినట్టుగా ముఖ్యమంత్రి గారికి సభ అభినందించాలి. మొదటి నుంచి కూడా అరకును ఒక బ్రాండ్ చేశారు ముఖ్యమంత్రి గారు. దీనికి స్పందించి ఆర్గానిక్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. నిన్న కూడా ఢిల్లీ వెళ్తే ఇంతకు ముందు అందరం బొకేలు లేకపోతే దేవుడి ఫోటోలు ఇచ్చేవాళ్ళం. నిన్నటి నుంచి మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఎవరికి కలిసినా అరుకు కాఫీ ఇస్తుంటే వాళ్ళు ఆనందంగా అది స్వీకరిస్తున్నారు. చాలా సంతోషం. దీన్ని తప్పనిసరిగా ప్రోత్సహిస్తాం.